ందుడనని నన్ను నింద నేమి నా దీనతను చూచినవ్వనేమి దూర భావము లేక నేమి ప్రితిశేయక వంకబెట్టనేమి అకసంబులు పల్కి పలికి నేమి తీవ్ర కోపము చేత తిట్టనేమి హెచ్చు మాటల చేత నేమి పట గేలి చేయనేమి కల్ప వృక్షంబు వల నీవు కల్గని ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ భోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర ఓ జనార్దన ఈ జనులు మందబుద్ధి అని నన్ను నిందించిన తోలనాడిన వెక్కిరించిన ప్రగల్భాలు పలికిన సహజ దయా కారుణ్య కల్పవృక్షానివైన నీవు నా పక్షాన ఉండగా ప్రజలేమన్న నాకేమి లక్ష్యం శ్రీలక్షణయుతమైన నీ చరణ చరితామృత పానం చేసేదను ధరించెదను